హాయ్ అండి, ఈ రోజు వీడియోలో మా అత్తగారింటి సైడు మేనమామ సాంగ్యం ఎలా ఉంటుందనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. పెళ్లి పనులు మొదలుపెట్టాక ఫస్ట్ తల్లి నలుగు, తర్వాత మేనమామ నలుగు అయితే పెడతారంటండి. తర్వాత మిగతా వాళ్ళందరూ నలుగులు పెట్టి అయిపోయాక లాస్ట్లో ఇంకా పెళ్లికి రెడీ చేసే ముందుగా మేనమామ సాంగ్యం అయితే చేస్తారంట. ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మేనమామలో అబ్బాయికి కొత్త చెప్పులు అలాగే వెండి మెట్టు అనేది తీసుకుని అబ్బాయి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంట్లో ఒక క్లాత్ అనేది పరిచి దానిపైన బియ్యం పోసి బియ్యం పైన కొత్త చెప్పులు ఉంచి చెప్పులకి కొంచెం నూనె రాసి అబ్బాయి కాలికి కొంచెం పసుపు రాసి ఫస్ట్ మెట్టు తొడిగించి అబ్బాయి ముఖానికి బొట్టు పెట్టి తర్వాత చెప్పులు తొడిగించి అక్షింతలు వేసి ఆశీర్వదిస్తాడు. తర్వాత అబ్బాయికి ఎవరైనా తోబుట్టువులుంటే ఆ మిగతా రెండు జతలు వాళ్ళకైతే తొడిగిస్తారండి. తర్వాత అబ్బాయి మేనమామ కాళ్ళకి నమస్కారం చేసుకుని తాంబూలంలో ఎంతో కొంత డబ్బులు పెట్టి అయితే ఇస్తారు. ఈ తంతు జరిపిన మేనమామకి అబ్బాయి తరపు ఇంటి వాళ్ళు కొన్ని సరుకులు అలాగే వాళ్ళ భార్యాభర్తలు ఇద్దరికి కొత్త బట్టలు అయితే పెడతారంటండి. ఈ విధంగా మా అత్తగారి ఇంటి సైడు మేనమామ సాంగ్యం తంతు అనేది ఉంటుంది. అబ్బాయికైనా అమ్మాయికైనా సేమ్ ఇలాగే ఉంటుందంటండి. అమ్మాయికైతే రెండు మెట్లు, అబ్బాయికైతే ఒక మెట్టు అయితే పెడతారంటండి. మీ ఊరు సైడ్ ఈ సాంగ్యం ఉంటే కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.